కొబ్బరి నీళ్ళు అంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి కొబ్బరి తోటలను కూడా మనం మంచిగా చూసుకుంటే అవి కూడా మనకు మంచి పండ్లను ఇస్తాయి. కొబ్బరి తోటలు పండించేటువంటి రైతులు ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, పది మంది రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కొబ్బరి తోటల్లో సస్యరక్షణ పద్ధతులను, సస్యరక్షణ చర్యలను చేపట్టాలని కూడా ఇటు ఉద్యానవన శాస్త్రవేత్తలు, ఉద్యానవన అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా కొబ్బరి మొక్కలు నాటిన ఐదు ఆరు ఏళ్ల వరకు చెట్లకు కాసిన కొబ్బరి పిందెలు సహజంగా రాలిపోతుంటున్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉంటారు. తర్వాత కూడా పిందెలు రాలిపోతుంటే నల్లి నివారణకు ఒమైట్ మందును లీటరుకు రెండు గ్రాముల వంతున పిచికారీ చేసుకుంటే మనకి ఈ సమస్యను సమస్య నుంచి అధిగమించవచ్చు. అదేవిధంగా పశువుల ఎరువు ద్వారా సంక్రమించేటువంటి వేరు పురుగు కొబ్బరి చెట్ల మొదలలో చేరి వేర్లను తిని నష్టపరుస్తుంది. దీని నివారణకు చెట్ల పాదుల్లో గుళికలు వేసి వేరు పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పెరట్లో పెంచే కొబ్బరి చెట్లకు ఇళ్లలోని మురుగునీటిని పెట్టకూడదు. దీంట్లో ద్వారా చెట్లకు తెగులు సోకి ఎదుగుదల నిలిచిపోతుంది. ఈ యొక్క ముఖ్యమైన అంశాలు మీరు గమనించారు కదా. ఈ యొక్క విషయాలను మన కొబ్బరి తోటను సాగు చేసేటువంటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much.